చూస్తూ చాలామంది ఉంటారు. అది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మామిడి పండ్లు అంటే చాలా ఇష్టపడుతుంటారు. అందుకే మామిడి పండ్లను సమ్మర్ స్పెషల్స్గా చూస్తుంటారు. అంతేకాదు మామిడి పండ్లు ఎక్కువగా తినడానికి కూడా ఈ సమ్మర్లోనే ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అంతే బంగారు రంగులో నోరూరించే తీపితో ఎండాకాలంలో ప్రత్యేకంగా నిలిచే పండు మామిడి పండు. చిన్న పెద్ద తేడా లేకుండా మధుర ఫలం రుచి చూసేందుకు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఈ మామిడి పండ్లలో బంగినపల్లి రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు, నూజివీడు రసం, అలాగే ఇతర సంబంధించి కూడా ఎన్నో అనేక రకాలమైన మామిడి పండ్లు ఉంటాయి. కానీ వీటిలో బంగినపల్లికి మంచి డిమాండ్ ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రస్తుతం వీటి రేట్లు పరక వచ్చేటప్పటికి 700 నుంచి 800 వరకు ఉండడంతో కస్టమర్లు అందరూ కూడా గంగులు ఎత్తుతున్నారు. ప్రస్తుతం మార్కెట్ ధర ఎక్కువగా మామిడి పండ్లు తోటలు తక్కువగా ఉండడంతో మామిడి పండ్లు దిగుమతి కూడా తక్కువగా ఉండడంతో మామిడి పండ్లకి రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు.
నా పేరు మస్తానండి. టాపివాల్ సెంటర్లో బిజ్జి ఖానా కింద మామిడికాయలు కొట్టు, పుచ్చకాయలు కొట్టు సీజన్ వ్యాపారం చేస్తామండి. నూజివీడు ఏరియా నుంచి చుట్టుపక్కల నుంచి రసాలు, బంగినపల్లి, కొబ్బరి మామిడి వస్తూ ఉంటాయండి. డైలీ మార్కెట్ అండి. ఇక్కడ రేట్లు ప్రస్తుతానికి కొంచెం ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా ఒక వారం 10 రోజులు పోతే కానీ రేట్లు తగ్గవండి. అప్పుడు మామూలుగా తక్కువకు వస్తాయండి. ఇప్పుడు పరక 400, 350, 400 ఉందండి. అది నూజివీడు ఏరియా అండి. నూజివీడు చుట్టుపక్కల రెడ్డిగూడెం, నూజివీడు, బత్తిరెడ్డిగూడెం, రాచర్ల, ఆగురుపల్లి ఈ చుట్టుపక్కల నుంచి వస్తూ ఉంటాయండి. డైలీ మార్కెట్ చిన్న రసాలు ఉన్నాయండి, పెద్ద రసాలు, చెరుకు రసాలు ఉన్నాయి. బంగినపల్లి కూడా వచ్చినాయండి అప్పుడే. కొబ్బరి మామిడి వచ్చిందండి. ఇంకా రకాలు దిగుతాయండి, తోతాలని ఇంకా మన ఏరియాకి వచ్చాయి. అదండి రేటు. ఇప్పుడు రేటు ఎక్కువగానే ఉందండి. అండి బంగినపల్లి 14 కాయలు మనకి పరకలు లెక్కండి 600 ఉందండి. రసాలు 450, 500 దాకా అమ్ముతున్నామండి రీటైల్గా. హోల్సేల్గా అయితే బాక్స్ 1300, 1400 ఉందండి. చిన్న సైజు రేటు ఉంటాయండి. చిన్న ఇంకా ఏమీ లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి రేసుగానే ఉందండి మార్కెట్. తర్వాత ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదండి.
జిల్లా పరంగా తీసుకెళ్ళి ఎక్కడ సప్లై చేస్తుంటారా?
సప్లై హోల్సేల్గా వేస్తామండి, బాక్సులు లెక్క వేస్తామండి. చాలా చోట్ల భీమవరం, హైదరాబాద్ ఎక్కువ వెళ్తాయండి మాకు. మేము డైలీ పార్సల్ చేస్తామండి. మార్కెట్లో కూడా హోల్సేల్గా అమ్ముతామండి. నా పేరు మస్తాను, మాది లోకలేనండి.
ఎలా కాయలు ఎలా పండిస్తారు?
కాయలు మామూలుగా ఒక్కోసారి లిక్విడ్ వేసేవాళ్ళండి. ఇప్పుడు లిక్విడ్ వేస్తలేదండి. ఈ 5-6 సంవత్సరాల నుంచి చెట్టుకు పండుతున్నాయండి. లేకపోతే గట్టిలో పండించి తీసుకొచ్చి అమ్ముతున్నామండి.
రేటు ఏ అంటారా సీజన్లో?
తెలియదండి, ముందు ముందుగానే తెలియదండి. కాయ తక్కువగా ఉంది, బంగినపల్లి అయితే బాగా టైట్ గా ఉంది. ముందు ముందు ఎలాగుంటాయో ఇంకా తెలియదండి.
ఎందుకు మామిడి తోటలు లేకపోవడం వల్ల
రేట్లు మొత్తం భూములు అయిపోయినాయండి. తోటలు కొట్టేశారు, తోటలు కూడా బాగా తగ్గినాయి. తగ్గుతాం వల్ల రేటు కొంచెం ఎక్కువ ఉందండి. ఇంకా ముందు ముందు ఇంకా పైనుంచి ఏమన్నా సరుకు ఎక్కువ దిగితే రేటు డౌన్ అవ్వచ్చు, లేకపోతే ఇదే రేట్లు కొనసాగుతాయని అనుకుంటున్నామండి.
జిల్లాలో ఏమైనా మామిడి తోటలు ఉన్నాయంటారా మన జిల్లాలో?
మన జిల్లాలో తక్కువ అండి, ఉన్నా బయటికి రావు. అది నూజివీడు ఏరియా ఎక్కువ అండి. నూజివీడు కూడా మనదే జిల్లా అయింది కాబట్టి ఇప్పుడు అది మన జిల్లా అవుద్దండి, మన ఏరియా అవుద్ది నూజివీడు. ఇదివరకు కృష్ణా జిల్లా ఉండేది, అటు వెళ్ళిపోయింది. ఇప్పుడు మనకి ఏలూరు జిల్లా చేశారు.
అంటే సీజన్ పరంగా మీరు ఓన్లీ ఫ్రూట్స్
ఫ్రూట్స్ అమ్ముతామండి హోల్సేల్గా, పుచ్చకాయ అని, మామిడికాయ అని, స్వీట్ కార్న్ అని.
కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉందండి?
కస్టమర్స్ ఫస్ట్ చూస్తున్నారండి, కొత్త కదా కాదనకుండా 50 అటు ఇట్లు వేసుకెళ్తున్నారండి.
ఎన్ని నెలలు వ్యాపారం?
ఏమండి 3 నెలలు అండి, 3 నెలలు వ్యాపారం ఆగిపోద్దండి.
ఎన్ని నెలలు? 3 నెలల వ్యాపారం. 3 నెలల తర్వాత మళ్ళీ ఎంత పెడతారు పెట్టుబడి? దీనికి ఎంత వస్తుంది మీకు?
పెట్టుబడి మళ్ళీ ఎక్కువే కావాలండి మాకు, 5-6 లక్షలు ఉంటుందండి మాకు హోల్సేల్ వ్యాపారం. మామూలుగా సింగిల్గా ఒక 10-20 తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు తెచ్చుకుంటారండి. మేము అందరికీ సరుకు సప్లై చేస్తూ ఉంటాం.
5-6 లక్షలు పెట్టుబడి పెడతారు.
ఉంటాం 3 నెలలు అండి.
ఎన్ని రోజులు కూడా చేస్తారు మీరు?
మేము ఇప్పటి నుంచి 15 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం అండి.
మామిడికాయలు లాభదాయకంగా ఉండాలి.
మామిడికాయల వ్యాపారం, పుచ్చకాయలు, పైనాపిల్ అన్నీ ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి.